Hi friends, welcome to JS TV. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా వీడియోని మరియు నా ఛానల్ చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం చూడండి, వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. లైక్ చేయండి, లైక్ చేస్తే చాలామందికి మన వీడియో షేర్ అవుతుంది. సో అలాగే మీరు వ్యక్తిగతంగా కూడా మీ స్నేహితులకి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఎందుకంటే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. మనము ముందుగా చెప్పుకుంటున్నట్లు ఈ మంత్లోనే ఒక అద్భుతమైనటువంటి మరి ఫండ్ మనకు పెద్ద బ్యాంకింగ్ సెక్టర్ నుంచి, ఆ యొక్క బ్యాంకింగ్ సెక్టర్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి mutual fund company నుంచి మనకు ఈ మంత్లోనే, అంటే ఈ రోజు నుంచే స్టార్ట్ అవుతుంది న్యూ ఎన్ఎఫ్ అనమాట, కొత్త mutual fund. అంటే ఈ రోజు నుంచి అప్లై చేసుకోవచ్చు. అలాగే మే 10వ తారీఖు వరకు టైం ఉందన్నమాట. అంటే ఈ మంత్ నుంచి, ఈ రోజు నుంచి మే 10వ తారీఖు వరకు మీరు అప్లై చేసుకోవడానికి టైం ఉంటుంది. మరి చాలామంది గతంలో మరి చాలా నేను కొత్త ఫండ్స్ చేసినప్పుడు మరి మిస్ అయిన వాళ్ళు ఎవరైనా కానీ మరి ఈ ఫండ్లో మీరు ఖచ్చితంగా తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మరి ఇది పెద్ద బ్యాంకింగ్ వ్యవస్థ, మంచి కంపెనీ, స్టాండర్డ్ కంపెనీ, చాలా సంవత్సరాలుగా మంచి రిటర్న్స్ ఇస్తున్నటువంటి mutual fund company అనమాట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేది నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా రికార్డ్ చేశాను. దాన్ని మీ పూర్తిగా మీరు చూడండి. దాని డీటెయిల్స్ అన్నీ నేను మీకు స్క్రీన్ రికార్డర్లో ఇస్తాను. తర్వాత మీరు మిస్ కాకుండా చూడాల్సింది ఏంటంటే ఈ యొక్క ఫండ్ని మీరు ఏ విధంగా బుక్ చేసుకోవాలి, అంటే ఏ విధంగా అప్లై చేసుకోవాలి సో అనేది కూడా నేను అప్లికేషన్ ఒక లింక్ అనేది నేను ఇచ్చానమాట. అంటే మన యొక్క డిస్ట్రిబ్యూటర్ ఒక కోడ్ ద్వారా ఒక లింకుని జనరేట్ చేసి డైరెక్ట్గా ఆ యొక్క mutual fund యొక్క లింక్ అనమాట, కంపెనీ లింక్. సో మీరు దాని ద్వారా సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లానా లేకపోతే లంసమ్మా అనేది మీరు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అది కూడా నేను స్క్రీన్ రికార్డర్ వీడియో చేశాను, దాన్ని కూడా మీరు చూడండి. ఎందుకంటే చాలామంది ఎక్కడెక్కడి నుంచో ఫోన్ చేస్తున్నారు, ఎలా చేసుకోవాలి ఏంటి అనేది. వాళ్ళకి అక్కడ ఆఫీసెస్ లేకపోతే ఎలా చేసుకోవాలి అని ఆన్లైన్లోనే చేసుకోవచ్చు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఏమంటే ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆల్రెడీ కేవైసీ మీది అయింటే, అంటే ఇప్పుడు ఎక్కడైనా డీమ్యాట్ అకౌంట్స్ కానీ తర్వాత ఏదైనా ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది. సో కేవైసీ కాకపోతే మాత్రం అది కేవైసీ ప్రాసెస్ మీరు ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. సో కొత్త ఇన్వెస్టర్ అయితే మాత్రం కంపల్సరీగా, అంటే ఎలా ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ లేకపోతే మీరు కేవైసీ కంపల్సరీగా చేసుకోవాల్సి వస్తుంది. సో కేవైసీ అనేది చేసుకున్న తర్వాతనే అవుతుంది. సో ఇంకోటి, కొత్త ఇన్వెస్టర్ ఆల్రెడీ మీకు డిమాట్ అకౌంట్స్ ఎక్కడైనా ఉన్నా కూడా మీకు పోర్ట్ఫోలియో నెంబర్ అనేది మీకు జనరేట్ అవుతుంది. సో పోర్ట్ఫోలియో నెంబర్ జనరేట్ అయిన తర్వాత మీరు ఈ ఫండ్లో ఇన్వెస్ట్ చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. నేను ఇస్తున్నటువంటి యొక్క లింకును మీరు డిస్క్రిప్షన్లో ఈ లింక్ ఉంటుంది. సో ఆ లింకును బేస్ చేసుకొని మీరు పూర్తిగా మీ డీటెయిల్స్ అనేది ఫిల్ చేయొచ్చు. ఏదైనా డౌట్ ఉంటే నేను ఇంకా ఫైనల్గా నా మొబైల్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ని మీరు కాంటాక్ట్ చేయండి. నేను వీలైతే మీకు అక్కడ లోకల్గా మన ఈ మ్యూచువల్ ఫండ్ కంపెనీకి సంబంధించిన ఏఎంసీస్ ఏదైనా ఉన్నా కూడా మీకు సపోర్ట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాను. దయచేసి దయచేసి చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా మీరు ఈ మంచి అవకాశాన్ని పోగొట్టుకోవద్దు. ఎందుకంటే ఇది అద్భుతమైన ఫండ్ ఇది. ఇంకా మీరు చూస్తారు ఈ వీడియోలో పూర్తిగా చూడండి.
హెచ్డిఎఫ్సి నుంచి కొత్త ఫండ్ అనమాట, manufacturing fund, HDFC manufacturing fund అనమాట. ఇది ఈ మంత్లోనే మనకు ఈ రోజు నుంచే, అంటే ఏప్రిల్ 26, 2024 ఈ రోజు నుంచి మే అంటే నెక్స్ట్ మంత్ 10వ తారీఖు వరకు 2024 సంవత్సరం మనకంటే 15 డేస్ టైం ఉంటుంది. సో మనం అప్లై చేసుకోవడానికి. సో ఈ ఫండ్ ఏంటంటే మనకి హెచ్డిఎఫ్సి బ్యాంకు మీకు తెలుసు, అతిపెద్ద బ్యాంకు. సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ నేను ఇక్కడ మీకు స్క్రీన్ రికార్డర్లో ఇచ్చాను. సో ఇక్కడ ఏంటంటే రిస్క్ మీటర్ ఏంటి, రిస్క్ మీటర్ వచ్చేసి ఇది హై రిస్క్ అనమాట. తర్వాత ఈ ఫండ్ వచ్చేసి మనకు మినిమం యూనిట్ వాల్యూ వచ్చేసి 10 రూపీస్గా మనకు అలాట్ అవుతుంది. సో ఓపెన్ ఎండెడ్ ఫండ్ అంటే మీరు ఎప్పుడైనా కానీ ఎగ్జిట్ కావచ్చు, ఎప్పుడైనా కానీ మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. సో 1% వచ్చేసి 1 ఇయర్ లోపు అయితే ఎగ్జిట్ లోడ్ పడుతుంది. సో ఎక్స్పాన్స్ రేషియో వచ్చేసి 1% ఉంటుంది. సో ఇది అనమాట. ఈ ఫండు యాక్చువల్గా మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో ఇన్వెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. సో మినిమం ఇన్వెస్ట్మెంట్ మీరు 100 రూపీస్ నుంచి ఎంతైనా చేసుకోవచ్చు. సో మీరు నేరుగా అప్లై చేసుకోవాలనుకుంటే లింక్ ఇచ్చానమాట. ఈ లింకును మీరు డిస్క్రిప్షన్లో చూసుకోవచ్చు. లింకును ప్రెస్ చేసినట్టయితే ఈ విధంగా మీకు ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన వెంటనే మీరు పాన్ కార్డ్, మీ పాన్ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. తర్వాత మీ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన వెంటనే మీకు నెక్స్ట్ ఆప్షన్ అనేది రావడం జరుగుతుంది. సో మీరు డైరెక్ట్గా HDFC mutual fund వెబ్సైట్లోకి ఈ లింక్ను ప్రెస్ చేసిన వెంటనే మీరు వెళ్తారు త్రూ మన యొక్క ఏఆర్ఎన్ కోడ్ ద్వారా. సో ఈ లింక్ అనేది మీకు డిస్క్రిప్షన్ ఉంటుంది, మీరు ఖచ్చితంగా ఫాలో కాండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ పాన్ కార్డ్ డీటెయిల్స్ కంపల్సరీగా మెన్షన్ చేయండి. మెన్షన్ చేసిన వెంటనే మీ డీటెయిల్స్ ఆటోమేటిక్గా వస్తాయి, మీ నేము, మీ డీటెయిల్స్ అన్నీ. తర్వాత ఫర్దర్ స్టెప్ ఏంటంటే మీరు ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్ లింకే నేను ఇక్కడ ఇచ్చాను. సో మీరు ఒకవేళ మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్ కాకుండా వేరే ఫండ్స్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అంటే మీకు ఇది కాకుండా వేరే కావాలంటే లిస్ట్ ఉంటుంది. లిస్ట్ మీరు ప్రెస్ చేసినట్టయితే ఆ లిస్ట్లోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు తర్వాత ఇక్కడ ఏంటంటే సో ఈ విధంగా మీకు పోర్ట్ఫోలియో నెంబరు అంటే ఆల్రెడీ మీరు హెచ్డిఎఫ్సిలో ఉంటే పోర్ట్ఫోలియో నెంబరు, లేదంటే పోర్ట్ఫోలియో నెంబర్ క్రియేట్ చేసుకోవాల్సి వస్తుంది. సెలెక్ట్ చేసుకున్న వెంటనే మీకు ఓటీపీ అనేది ఈమెయిల్కి మీ మొబైల్ నెంబర్కి ఓటీపీ వస్తుంది. ఓటీపీ వెరిఫికేషన్ అయిన తర్వాత మీకు ఆటోమేటిక్గా నెక్స్ట్ స్టెప్ అనమాట. సో ఇంకా ఫర్దర్ మీరు ఫండ్ ఎంత అమౌంట్ పెట్టాలనుకుంటున్నారు, సో తర్వాత సిప్పా లేకపోతే డైరెక్టా లేకపోతే ఇంకా ఏంటనేది ప్రొసీజర్ అనేది మీరు ఫాలో కావాల్సి వస్తుంది. ఇప్పుడు పర్చేస్ అంటే డైరెక్ట్ లంసమ్ అనమాట. సిప్ అయితే మంత్లీ మంత్లీ. సో ఆ అమౌంట్ మీరు సెలెక్ట్ చేసుకొని మీరు ఆ విధంగా మీ డీటెయిల్స్ అన్నీ మీరు చేసుకుంటూ ఒక్కొక్క స్టెప్ను చేసుకుంటూ ముందరికి వెళ్ళిపోండి. సో తర్వాత ఫైనల్గా మనకు పేమెంట్ కన్ఫర్మేషన్ అడుగుతుంది అనమాట. పేమెంట్ కన్ఫర్మేషన్ కోసము మీరు నెట్ బ్యాంకింగా లేకపోతే యూపీఐ ట్రాన్సాక్షన్ ద్వారా అయినా కూడా మీరు చేసుకునే అవకాశం ఉంటుంది అనమాట. సో మీకు అర్థమైపోతుంది, మీరు జాగ్రత్తగా చేసుకోవచ్చు. మీరు నేరుగా మీ యొక్క మొబైల్లో ద్వారా అయినా కానీ లేదంటే మీరు మీ యొక్క ల్యాప్టాప్ కానీ డెస్క్టాప్ నుంచి అయినా ఈ యొక్క ఫండ్ని పర్చేజ్ చేసే అవకాశం ఉందన్నమాట. సో మీకు స్క్రీన్ రికార్డర్లో మీకు డీటెయిల్స్ ఇచ్చాను. మీరు అమౌంట్ కూడా మీరు ఎంతైనా కానీ అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇచ్చినటువంటి యొక్క జస్ట్ స్క్రీన్ రికార్డర్లో కొన్ని డీటెయిల్స్ చూపిస్తున్నాను. మీరు అలా కాకుండా మీరు ఎంతైనా లంసమ్మా లేకపోతే సిప్పా మీరు దాన్ని మోడ్ సెలెక్ట్ చేసుకొని మీరు అమౌంట్ అనేది మీరు మంత్లీ మోడ్ ఒకవేళ సిప్ అయితే ఆ అమౌంట్ను చేయండి. డేట్ సెలెక్ట్ చేసుకొని ఏ డేట్లో కట్ కావాలనేది ఆప్షన్ వస్తుంది. లేదు లంసమ్ అయితే లంసమ్ అమౌంట్ని అక్కడ ప్రెస్ చేసి నీట్గా ముందుకు వెళ్ళిపోండి, అంతే. సో ఇది అనమాట ప్రొసీజర్. సో ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ క్లిక్ చేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చింది నా డీటెయిల్స్ అనుకోండి ఇవి. సో మీ డీటెయిల్స్ ఆల్రెడీ పైన ఉంటుంది, మీకు నేను అది అంటే వేరే పేరు మీద చేశాను, అది చూపించడం లేదు. తర్వాత మీకు ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ సెలెక్ట్ చేసుకొని ముందుకు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయిన తర్వాత మీకు నెక్స్ట్ పేమెంట్ ఆప్షన్స్ కూడా ఇక్కడ మనకు చూపిస్తుంది కదా. మనము ఇక్కడ నెఫ్టా లేకపోతే నెట్ బ్యాంకింగా లేకపోతే యూపీఐ ద్వారా చేస్తారా పేమెంట్ అనేది మీరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఒకవేళ మీరు సిప్ చేయాలనుకున్నారు అనుకోండి, మీరు సిప్ అనేది ఈ నెల ఇప్పుడు పేమెంట్ డేట్ కాకుండా నెక్స్ట్ మంత్ పేమెంట్ డేట్ అనేది సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే ఎట్లా అలాట్మెంట్కి టైం పడుతుంది కాబట్టి ఈ 15 డేస్ మే 10వ తారీఖు తర్వాత అంటే మీరు సిప్ అయితే మే 10వ తారీఖు తర్వాత ఒక 10 డేస్ వదిలిపెట్టండి, అంటే మే ఎండింగ్లో, లేదంటే జూన్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేసుకోండి డేట్. అదొక్కటి మరి గుర్తుపెట్టుకోండి. మీరు సిప్ అయితే మాత్రము మనకు మే 10th ఎట్లా మనకు తర్వాత లాంచ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క ఫండ్ ఒక 10 రోజులు గ్యాప్ ఇచ్చి నెక్స్ట్ డేట్ సెలెక్ట్ చేసుకోండి. సో అదే సెలెక్ట్ చేసుకున్నట్లయితే మీకు రెగ్యులర్గా ఎవ్రీ మంత్ సిప్ అయితే కట్ అవుతూ ఉంటుంది. అమౌంట్ అనేది మీకు ఆల్రెడీ చూపించాను నేను ఎంతెంత సెలెక్ట్ చేసుకోవాలనేది. సో లంసమ్ అయితే అవసరం లేదు, మీరు ఇప్పుడే ఈ టైంలోనే వెంటనే కట్ అవుతుంది అమౌంట్. సో అలాట్మెంట్ అయిపోతుంది. సో 10వ తారీఖు తర్వాత మార్కెట్లో లాంచ్ అవుతుంది కాబట్టి 10వ తారీఖు తర్వాత అంటే మే 10వ తారీఖు తర్వాత ఒక 1 వీక్ 10 డేస్ టైంలో మనకి మార్కెట్లోకి లాంచ్ అయ్యి NAV value every day generate అవుతుంటుంది అనమాట. సో కాబట్టి ఇది సింపుల్గా ఈ ప్రొసీజర్ని మీరు ఫాలో కండి.
సో దీనికి సంబంధించిన లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. దయచేసి డిస్క్రిప్షన్లో క్లియర్గా ఉంటుంది లింక్. ఆ లింక్ను టచ్ చేసిన వెంటనే మీకు రీడైరెక్ట్ అవుతుంది. రీడైరెక్ట్ అయ్యి డైరెక్ట్ HDFC mutual fund వెబ్సైట్లోకి వెళ్తుంది. మీరు అక్కడ ప్రొసీజర్ సింపుల్గా ఫాలో అయితే సరిపోతుంది అనమాట. ఇంకా థర్డ్ పార్టీ అప్లికేషన్స్ తర్వాత వేరే వాళ్ళు వీళ్ళని మీరు తిరగాల్సిన అవసరం లేదు. మీరు డైరెక్ట్గా నేరుగానే చేసుకునేటట్లు నేను ఈ లింక్ ఇస్తున్నాను. ఇప్పటి నుంచి ప్రతి ఫండ్ మనము మీకు దానికి సంబంధించిన లింక్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి, ఖచ్చితంగా నేను ఫోన్లోనే మీకు సజెస్ట్ చేయడం జరుగుతుంది. సో అది మాత్రం గుర్తుపెట్టుకోండి. Thank you very much.
సో చూశారు కదా ఫ్రెండ్స్, ఇది అనమాట. మీరు పూర్తిగా డీటెయిల్స్ అన్నీ మీకు నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా మీకు చూపించడం జరిగింది. మీరు ఎవరు కూడా ఈ ఆపర్చునిటీ మిస్ చేసుకోవద్దండి. ఇంకా మే 10వ తారీఖు అంటే మనకు చాలా తక్కువ సమయం ఉంది, అంటే మనకు నియర్లీ ఒక 15 డేస్ టైం మాత్రమే ఉంది ఇది. సో ఈ యొక్క హెచ్డిఎఫ్సి మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్ అనమాట. సో హెచ్డిఎఫ్సి మ్యానుఫ్యాక్చరింగ్ ఫండ్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ రంగంలో మనకు అద్భుతమైనటువంటి ఫండ్ ఇది. ఎన్నో మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల్లో మన భారతదేశంలో ఉన్నటువంటి ఉత్పత్తి రంగాల్లో పెట్టుబడులు పెట్టడం జరుగుతుందన్నమాట. మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం కూడా ఉండొచ్చు భవిష్యత్తులో. సో ఇప్పుడైతే మీకు యూనిట్ వాల్యూ 10 రూపీస్ అలాట్ అవుతుంది. ఎప్పటి వరకు? మే 10వ తారీఖు వరకు. మే 10వ తారీఖు తర్వాత మరి మార్కెట్లోకి రావడం జరుగుతుంది. ఫండ్ అనేది అప్ అండ్ డౌన్స్ ఉంటుంది. సో మార్కెట్ యొక్క వాలటిలిటీని దృష్టిలో పెట్టుకొని ఆ ఫండ్ అనేది ఎన్ఏవి అనేది జనరేట్ అవడం జరుగుతుంది. సో మీరు సిస్టమాటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అయినా కానీ, లంసమ్ అయినా కానీ, మీరు ఏదైనా కానీ బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ లింకును మీరు ఫాలో కండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే మీరు ఖచ్చితంగా నేను నెంబరు ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి వివరాలను అడగచ్చు. నేను దాని గురించి సమాచారం ఇస్తాను. మీరు ఈ ఫండ్లోకి ఎంటర్ కావచ్చు. Thank you very much. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you very much. Bye.